Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ని అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు కానీ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి షేర్ కూడా చేసేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే Sankranti celebrations మా ఇంట్లో ఎలా జరిగాయి, అసలు దాని వెనుకున్న రీజన్స్ ఏంటి, భోగి, సంక్రాంతి, కనుమ ఎందుకు చేసుకుంటారో ఈ వీడియో ద్వారా మీకైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకున్నాను. సో వీడియో స్కిప్, ఏ ఫెస్టివల్ అయినా ఫస్ట్ మనకు గుర్తొచ్చేసేదైతే క్లీనింగ్. మనం ఫస్ట్ ఇండ్లంతా అయితే మంచిగా క్లీన్ అయితే చేసేసుకుంటాం కదా. సో ప్రతి ఇంట్లో ఉండేదే కంటిన్యూస్గా ఒక టూ టు త్రీ డేస్ నుంచి అయితే క్లీనింగ్ అయితే డ్యూటీ అయితే తప్పదు. సో అలా మంచిగా ఇండ్లంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. సో మేము భోగి రోజు చేసుకున్న ఫుడ్ అయితే చాలామంది ఇండ్లల్లో అయితే పొంగల్ అయితే చేసుకుంటారు కదా. సో మేమైతే పులగం చట్నీ ఈ ఫుడ్ అయితే చేసేసుకున్నాము. సో ఇది సంక్రాంతి స్పెషల్, ఖచ్చితంగా భోగి రోజు అయితే చేసుకుంటారు. సో మీరు భోగి రోజు ఏం స్పెషల్స్ చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సో పెద్దగా స్పెషల్స్ అయితే భోగి రోజు చేసుకోరు, సంక్రాంతి రోజు అయితే అన్ని స్వీట్స్ కానీ అన్ని స్పెషల్స్ అయితే చేస్తారు. అండ్ పిండి వంటలు ఇవన్నీ అయితే ఫెస్టివల్కి ముందే అన్నీ చేసి రెడీగా ఉంటాయి కదా ప్రతి ఇంట్లో. మనం భోగి ఎందుకు చేసుకుంటాము అంటే చేసుకోవడానికి రీజన్ ఇంద్రదేవుణ్ణి పూజించడానికి. సో ఈ సీజన్లో అయితే మనకి రైతులందరికీ పంట అయితే వాళ్ళు పండించిన పంట ఇంటికైతే వస్తుంది కదా, దానితో ఆ పంట పండించిన వాటితో వర్షాలు బాగా పడడం వల్ల ప్రేమతో చేసుకునే పూ ఇదే భోగి పండుగ. సో ఈ భోగి పండుగకు మనం భోగి మంటలు వేస్తాం కదా, ఆ భోగి మంటల్లో ఎటువంటి పాత వస్తువులు కానీ పాత సామాన్లు కానీ ఏవి ఉన్నా అయితే మనం విరిగిపోయిన కుర్చీలు ఇలాంటివన్నీ దాంట్లో వేసి అయితే భోగి మంటలు వేసుకుంటాం కదా. దానికి రీజన్ ఏంటి అంటే ఇయర్ స్టార్టింగ్లో వచ్చే ఫస్ట్ పండుగ కాబట్టి ఆ భోగి మంటల్లో వేసేసి నెగిటివ్ ఎనర్జీని మొత్తం పోయి మంచి పాజిటివ్ ఎనర్జీని welcome చేస్తూ మనం చేసుకుంటున్న ఫెస్టివల్ భోగి. సో ఆ భోగి మంటల్లో మనం పాడపిడకలు అయితే వేస్తాము. ఆ పాడపిడకలు ఏంటి అని అంటే మనం అది మంటలో వేయడం వల్ల వచ్చే ఎయిర్ని మనం పీల్చుకోవడం వల్ల మన్ ఎటువంటి ఈ సీజన్లో వచ్చే సీజనల్ హెల్త్ ఇష్యూస్ ఉండవు అని చెప్పి మనం దాన్ని అయితే మంటలో వేయడం అయితే జరుగుతుంది. సో దా అది పాడకున్న బెనిఫిట్స్. సో అలా మన సైడ్ కాకపోయినా ఆంధ్ర సైడ్ అయితే ఇది ఖచ్చితంగా వేస్తారు. నేను చాలా వీడియోస్లో అయితే చూశాను. సో అంటారు కదా, ఎప్పుడు ఎవరు ఉండకపోయినా ఆంధ్ర ఫ్రెండ్ అయితే కంపల్సరీ ఉండాలి Sankranti celebrations ఎలా చేసుకోమంటారో చూడ్డానికి అని. సో ఉన్న వాళ్ళైతే చాలా లక్కీ.
సో ఆ మంటలో మనమైతే వాటర్ కాచుకొని ఆ వాటర్ని అయితే చిన్నపిల్లలకి కానీ మనం కానీ తీసుకుంటే ఆ పేడ వేసి అంత మంచి ఎనర్జీని ఉంటాయి కదా, ఎటువంటి ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఆ వాటర్ని అయితే స్నానం చేస్తారు భోగి రోజు. ఇది రీజన్ మనం భోగి మంటలు ఎందుకు వేసుకుంటాము అనేది. సో ఇంకొకటి ఏంటి అంటే భోగి పళ్ళు. ఈ ఫెస్టివల్కి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క థీమ్లో ముగ్గులు అయితే వేస్తారు కదా, త్రీ డే ముగ్గులు అయితే వేస్తారు కదా. సో ఫస్ట్ రోజు భోగి, నెక్స్ట్ సంక్రా మకర సంక్రాంతి, థర్డ్ వచ్చేసి కనుమ అని చెప్పేసి. సో మేమైతే భోగి రోజు అయితే ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేసేసాము. నా ఫేవరెట్ ఫెస్టివల్ అయితే సంక్రాంతి. అండ్ ఎందుకంటే నేను ఇంటి దగ్గర ముగ్గు వేస్తేనే నాకు సంక్రాంతి ఫెస్టివల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో అదొక టాస్క్, ప్రతి సంక్రాంతి వచ్చినప్పుడల్లా ఏ ముగ్గు వేయాలి అని చెప్పేసి ఒక వన్ డే అంతా వెతుకుతూనే ఉండాల్సి వస్తుంది. నేనైతే సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేసేసి ఆల్మోస్ట్ లెవెన్ అయితే అయ్యింది. సో నేను రెండు ముగ్గులు వేసేసరికి నాకు ఇంత టైం అయితే పట్టింది. నేను ముగ్గు వేయడం, మా అమ్మ కలర్లు వేయడం, ఇదే మా టాస్క్ సంక్రాంతి వచ్చింది అంటే. సో అందరికంటే ఫస్ట్ ఎర్లీగా స్టార్ట్ చేస్తాము, కానీ ఎండింగ్ కూడా మాది కొంచెం త్వరగానే అయిపోతుంది అనుకోండి. ఆల్మోస్ట్ టెన్ అప్పుడు అందరు స్టార్ట్ చేస్తారు, మేము సెవెన్ థర్టీకి స్టార్ట్ చేసి లెవెన్ ఆ టైంకి అయితే కంప్లీట్ చేసేసుకుంటాము. నాకైతే ఇది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. రెండు ముగ్గులు వేసేసరికి మనం ఇయర్లో ఒక్కసారో రెండు సార్లు వేస్తాను నేనైతే ముగ్గు. సో అందులో మనకి బెస్ట్ ముగ్గు అయితే రావాలని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. మనం వేసిన ముగ్గు చూసి చాలా బాగుంది అని అంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో ఆ హ్యాపీనెస్ కోసమైనా సరే నేను మంచి అవుట్పుట్ రావాలని అయితే ట్రై చేస్తాను. దానికి మీరు ఎంతమందికి ముగ్గులు వేయడం వస్తుంది? నాకు వచ్చిన ఏకైక పని అయితే అది. నేను వేసిన ముగ్గులు ఎలా ఉన్నాయో మీరు కూడా చూసి కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. I will be the more happiest person. So నేనైతే చాలా సాటిస్ఫై అయిపోతాను నా ముగ్గు బాగుంది అని అంటే. సో అలా అయితే మేము ముగ్గులు అయితే కంప్లీట్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ చెప్పేది మర్చిపోయాను కదా, ఇక్కడ భోగి పళ్ళు ఎందుకు వేస్తాము అనేది అయితే చెప్తాను. సో భోగి పళ్ళు అనేది ఈ సీజన్కి వచ్చే రేగి పళ్ళు కదా. సో దాంతోపాటు మనం కాయిన్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఇంకా కొన్ని చెరుకు కానీ, చెరుకు కూడా ఈ సీజన్కి వచ్చేది కదా. సో అలా చెరుకు కానీ అవన్నీ ముక్కలు ముక్కలు అయితే మనం మిక్స్ చేసి చాక్లెట్స్ కొందరైతే రకరకాలుగా కలుపుతారు. సో అలా కలిపి చిన్నపిల్లలకైతే దిష్టి, ఈవిలై అంటారు కదా, అలా దిష్టి తీయడానికైతే మనం యూస్ చేస్తాము. సో ఇది గ్రాండ్గా చిన్నపిల్లలకైతే బాగా చేస్తారు ఆ దిష్టి తీయడానికి. అది ఆంధ్ర సైడ్ అయితే కొంచెం మంచి గ్రాండ్ సెలబ్రేషన్ లాగా అయితే గెట్ టుగెదర్ లాగా అయితే చేసేసుకుంటారు. సో మేము చిన్నపిల్లలకే కాదు, మా ఇంట్లో ఇప్పటికీ కూడా మేము అది స్నానం చేసేటప్పుడు అయితే ఇది ఫాలో అవుతాము.
సో ఇక్కడైతే మా మమ్మీ సంక్రాంతి రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకే ఇవన్నీ చేసేస్తూ ఉంది. ఆల్మోస్ట్ అప్పటికే ఆ హాఫ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. నేను అప్పుడు వచ్చి ఈ వీడియో అయితే కరెక్ట్ టైంకి వచ్చాను. సో ఈ వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఇలా గొబ్బెమ్మల్ని చేసి దాంట్లో ఆవు పేడతో అయితే గొబ్బెమ్మల్ని చేస్తారు. సో మనం ఆవుని పూజిస్తాం కదా, సో ఆ రీజన్ వల్ల ఆ పేడను తీసుకుని అయితే చేసి దాంట్లో ఇలా కొన్ని ధాన్యాలు అయితే మిక్స్ చేసి అలా పెట్టి అయితే మనం ముగ్గు మీద పెడతాము. సో ఇక్కడ నేనైతే తొందర తొందరగా బాత్ అయితే కంప్లీట్ చేసేసుకొని మా అమ్మకైతే కొంచెం హెల్ప్ చేస్తా ఉన్నా. సో ఇక్కడ ముగ్గు మీద అయితే గొబ్బెమ్మలు అయితే పెట్టేసాము. పెట్టి ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి దీపం అయితే పెడతాము ప్రతి ముగ్గు మీద. ఆల్మోస్ట్ తెలంగాణ సైడ్ దసరాకి ఎలా వాళ్ళు ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకుంటారో మనకి సంక్రాంతి టైంలో అలా డెకరేట్ చేసుకుంటాము ముగ్గు మీద పెట్టి గొబ్బెమ్మల్ని. సో నా ముగ్గు ఎలా ఉంది, చాలా బాగుంది కదా. సో అక్కడ నిజంగానే ఆవు వచ్చిందా వేరే ఏ అనిమల్ ఫేస్ అయినా వచ్చిందో మీరైతే కింద కామెంట్ సెక్షన్లో చేయండి. అదైతే నాకు చాలా కామెంట్స్ అయితే వచ్చాయి మా ఇంటి దగ్గర. సో మీకైతే ముగ్గు అయితే చూపిస్తున్నాను. సో అప్పటికి మా ఇంట్లో అయితే అందరు ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాము. ఇక్కడైతే ప్రతి ఫెస్టివల్కి ఒకటే మన Festival vibes రావాలంటే ఫస్ట్ చేయాల్సింది గుమ్మంకి పూలు కట్టడం. సో దీనివల్లే ఒక మంచి ఫెస్టివల్ వైబ్ స్టార్ట్ అవుతుంది. సో మేమైతే ప్రతి ఫెస్టివల్కి ఇదైతే ఖచ్చితంగా చేస్తాము. సో ఇక్కడైతే మా అమ్మ అయితే డెకరేట్ చేస్తూ ఉంది ఈ ముగ్గుని గొబ్బెమ్మలు పెట్టి పూలు పెట్టి. సో మీరు కూడా ఇలానే చేస్తారా, డిఫరెంట్గా చేస్తారో అయితే నాతో షేర్ చేయండి. ఇక్కడ మా అమ్మని అడిగేసి నేనైతే బయట ముగ్గుకి పెట్టడానికి అయితే వెళ్తున్నాను. సో ఆ ప్రతి ఒక్కటి చేసిన గొబ్బెమ్మలను అయితే మనం అక్కడ ముగ్గు మీద పెట్టేసి దీపం పెట్టేసి అగరబత్తీలను అయితే పెట్టి పూజిస్తాము. సో నేనైతే ఆ వీడియో అయితే మీకు షేర్ చేశాను, చూడండి. అండ్ మీరైతే నా ముగ్గుకైతే కామెంట్ చేయడం అయితే కింద మర్చిపోకండి ఎలా ఉంది అనేది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మీరు అది నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఒక మం ఒక కామెంట్ అయితే కింద షేర్ చేయండి ఖచ్చితంగా నా ముగ్గు ఎలా ఉందో.
సో ఇక్కడైతే ఈ ముగ్గు కూడా గొబ్బెమ్మలు పెట్టి అయితే డెకరేట్ అయితే చేసేసాను పూలతో. తెలంగాణ సైడ్ బతుకమ్మకి వాళ్ళు పూలతో ఎలా డెకరేట్ చేసుకుంటారో మన సైడ్ సంక్రాంతికి మనం గొబ్బెమ్మల్ని అయితే అలా డెకరేట్ చేసుకొని అయితే చేసుకుంటాము. అండ్ దీపం అగరబత్తీలు పెట్టి పూజ అయితే చేసుకుంటాము. ఆల్మోస్ట్ గౌరమ్మ అని అంటారు కొందరు, ఒక్కొక్క దేవుణ్ణి అయితే అనుకుని అలా అయితే పూజ చేసుకుంటారు. నేను చెప్పింది కరెక్టా కాదా కింద మీకు తెలిస్తే కామెంట్లో అయితే షేర్ చేయండి. మీ ఇంట్లో కూడా సంక్రాంతికి ముగ్గులు వేసేసారా? అండ్ మీ ముగ్గులు ఎలా వచ్చాయి? అండ్ మీ కా మీరు వేసిన ముగ్గుకి ఎంతమంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు? అదొక మంచి ఫీలింగ్ కదా కాంప్లిమెంట్స్ ఇస్తే మాత్రం. సో ఆ కాంప్లిమెంట్స్ కోసమైనా మనం మంచి ఎఫర్ట్స్ పెట్టి ఈ ముగ్గులు వేయాలనిపిస్తుంది. నాకైతే ఆల్మోస్ట్ ఈ రెండు ముగ్గులకి three and half hours four hours అయితే పట్టింది. సో చూ ఇంకా చూడండి ఎంత కష్టపడ్డానో ఈ ముగ్గులు వేయడానికి. దానికి తగ్గ అవుట్పుట్ అయితే వచ్చిందని అయితే అనిపించింది. I'm happy. ఈ ఇయర్ అయితే నాకు ఒక మంచి థీమ్తో అయితే వేయాలనిపించింది. సో నేనైతే ఈ ముగ్గునైతే సెలెక్ట్ చేసుకున్నా. నేను సెర్చ్ చేసిన ప్రకారం నాకైతే మన్ కొత్త డిజైన్స్ అయితే ఏం అనిపించలేదు. సో నేనైతే ఈ ముగ్గునైతే సెలెక్ట్ చేసుకుని అయితే ట్రై చేశాను. సో ఇక్కడ చూపించినట్లు ఇలా పెట్టేసి అగరబత్తీలతో మా మమ్మీ అయితే పూజ చేస్తూ ఉంది.
మేమైతే ఇంకా డెకరేట్ చేయడం అయిపోగానే ఫెస్టివల్ కదా అని చెప్పేసి టెంపుల్కి అయితే వచ్చాము. నేను మా తమ్ముడు పూలదండ ఇచ్చేసి టెంకాయ కొట్టించుకొని అయితే మా ఇంటి దేవుడికి చౌడేశ్వరి దేవికి రెండు గుళ్ళల్లో అయితే పూజ అయితే చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ చూపించే గుడి వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి గుడి. సో మా ఊర్లో అయితే ఈ గుడిని కొన్ని పర్టికులర్ కొన్ని ఫ్యామిలీస్ అయితే ఎవరికైతే ఇంటి దేవుడు ఉంటాడో వాళ్ళందరూ కలిసి కట్టించుకున్న గుడి ఇది. సో మాకైతే అమ్మ సైడ్ అయితే ఈ లక్ష్మీనరసింహస్వామి ఇంటి దేవుడు. ఇక్కడ చూపిస్తున్నట్టు మా అమ్మ అయితే కుడుములు చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. సో మేము మాకైతే ప్రతి ఫెస్టివల్కి ఇదే స్పెషల్. కొన్ని చోట్ల అయితే ఓలిగా చేస్తారు, కొన్ని చోట్ల ఒక్కొక్క పాయసం చేస్తారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క స్పెషల్ అయితే చేసుకుంటారు కదా. సో ఇక్కడ నేనైతే మా అమ్మకైతే కొంచెం హెల్ప్ చేస్తున్నా. ఇక్కడ ఫుడ్ అయితే ప్రిపరేషన్ జరుగుతూ ఉంది ఇంకా. సో చేయాల్సిన స్పెషల్స్ అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా వంట చేయడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ చేసేసి సో మా తాత అవ్వకైతే టెంకాయ కొట్టడానికి అయితే వెళ్ళాము. ఇదైతే మా పొలము. ఇది ఆల్మోస్ట్ నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు కట్టించాము మా తాతకి. నెక్స్ట్ మా నానమ్మ అయితే నేను టెన్త్లో ఉన్నప్పుడు అయితే చనిపోయారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మేమైతే ప్రతి ఫెస్టివల్కి టెంకాయ కొట్టడానికి అయితే ఇక్కడికి వస్తాము. ఇప్పటి వరకు అయితే ఏ ఫెస్టివల్కి మేము మిస్ అవ్వలేదు. ఇది మా పొలం. ప్రస్తుతానికైతే శనగ పంట అయితే ఉంది. సో ఇక్కడ తనే మా నానమ్మ. సో మీకు కూడా ఇలాంటి రిచువల్స్ ఏమన్నా ఉన్నాయా? ఇలాంటి సెంటిమెంట్స్ ప్రతి ఫెస్టివల్కి ఖచ్చితంగా పెద్దవాళ్ళని వెళ్ళి టెంకాయ కొట్టి ఇలా చేసుకోవడం ఒక్కొక్కరు పాటిస్తారు, ఒక్కొక్కరు పాటించరు, అది వాళ్ళ చాయిస్. అండ్ ఇక్కడైతే మా పూజ గదిలో అయితే ఇలా మేమైతే పూజ కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ క్లిప్ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి.
మా ఇంట్లో చేసిన స్పెషల్స్ అయితే ఇవి. ఇవైతే ప్రతి ఇంట్లో పప్పు, రసం ఇవన్నీ అయితే మ్యాండేటరీయే కదా, ఆలూ ఫ్రై అన్నీ. సో ఎన్ని స్పెషల్స్ చేసినా లెమన్ రైస్తో, స్వీట్ అండ్ లెమన్ రైస్తో కంప్లీట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేనైతే వన్ ఆఫ్ the person అనే చెప్తా. ఏ ఫెస్టివల్కి ఎన్ని స్పెషల్స్ చేసినా మనకైతే లెమన్ రైస్ తింటే అదొక స్పెషల్ ఫీలింగ్. అండ్ ఇలా మా సంక్రాంతి అయితే ఈ ఫుడ్ ఐటమ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనం చేసుకునేది థర్డ్ డే అయితే కనుమ రోజు. కనుమ ఎందుకు చేసుకుంటాము అంటే మనం పంటలు పండించి అంతా కష్టపడి ఉంటారు కదా, ఆ పంట చేతికి వచ్చిన తర్వాత హ్యాపీ మూమెంట్ మనమైతే థర్డ్ డే కనుమ అయితే చేసుకుంటాము. ప్రతి ఇంట్లో నాన్ వెజ్ అయితే కంపల్సరీ కదా కనుమ అంటే. అండ్ మా ఇంట్లో అయితే మటన్, చికెన్ ఆ రోజు స్పెషల్ అండ్ విత్ గారెలు. మేమైతే దీన్ని అలసంద వడలు అంటే అంటాము. మీరేమంటారు మీ సైడ్? ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో అయితే పిలుస్తారు కదా. అండ్ మా స్పెషల్స్ అయితే ఇవి. అండ్ మా హస్బెండ్ అయితే కనుమ రోజు అయితే వచ్చేసాడు. సో మేమైతే ఇంకా ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది. సో అలా ఈవినింగ్ అయితే పొలం దగ్గరికి వెళ్ళాలని అని చెప్పి అనుకున్నాము. ఇదే మా రాఖీ మా ఇంట్లో ఉన్నాయి. మేము లేకున్నా అదైతే వాళ్ళకైతే చిన్న చిన్న పిల్లే అని అయితే చెప్పాలి, వాళ్ళకి ఇంకొక కొడుకులాగా. సో దాంతో అయితే ఫుల్ ఆడుకున్నాం కొద్దిసేపు. మా హస్బెండ్ని చూడగానే చాలా డేస్ అయిపోయింది కదా, అది ఫుల్ ఎగ్జైట్ అయిపోతుంది. ఇక్కడైతే ఇవే మా పొలాలు. మీరు కూడా మా పొలాలను అయితే చూసేయండి. నేనైతే మేము వెళ్ళిన పొలాలను అయితే క్లిప్స్ అయితే షేర్ చేశాను. సో ఇదైతే శనగ పంట వేసాము. సో ఎలా ఉంది అని చెప్పేసి చూడ్డానికి అయితే వచ్చాం. ఇంకొకటి వచ్చేసి తోట ఉంది, ఇక్కడ తోటకైతే వచ్చాము. ఎంతమందికి పొలాల్లోకి వెళ్ళి అక్కడే ఫుడ్ తినడం అలా ఇష్టం. మా సంక్రాంతి celebrations అయితే ఇలా జరిగాయి. నేనైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో ఇక్కడ ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను, ఫెస్టివల్ ఎందుకు చేసుకుంటాము అనేది. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే షేర్ చేసుకోండి. అండ్ మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈపాటికే సంక్రాంతి అయితే కంప్లీట్ అయిపోయి ఉంటుంది. సో అందరికీ belated happy Sankranti and be happy and stay safe and thank you all.